Hi guys, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే వ్యాగ్నర్కి సంబంధించి టోటల్గా కంట్రోల్స్ అనేవి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మొత్తం టిల్ ఎండింగ్ వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. అయితే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చాలా కార్స్ వరకు యాజ్ it ఈస్గా ఇవే మీకు కంట్రోల్స్ అయితే వస్తాయి. కొంచెం కొంచెం డిఫరెన్స్ అయితే వస్తాయి. అంటే బటన్ స్టైల్స్ కావచ్చు, ఆపరేటింగ్ స్టైల్ కావచ్చు, ఇవి కొంచెం డిఫరెన్స్ వస్తాయి. కానీ మొత్తం యాజ్ it ఈస్గా ఇవే అయితే ఉంటాయి అన్నమాట. మీకు ఏ కార్కి సంబంధించి అయినా సరే కొన్ని కొన్ని డిఫరెన్సెస్ అయితే ఉంటాయి. ఓకేనా? ఇక్కడ చూడండి, మనకి డోర్ హ్యాండిల్స్కి సంబంధించి కొన్ని ఆటోమేటిక్స్కి కార్స్ ఏంటంటే ఇక్కడ మనకి కీ ఉండదు, డైరెక్ట్గా ఆటోమేటిక్గా మీకు స్విచ్చెస్ అనేవి వస్తాయన్నమాట. ఆటోమేటిక్ లాక్ అవి వస్తాయి. కొన్నిటికి ఏంటంటే మనకి కీ హోల్డర్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఈ విధంగా మనం అన్లాక్ లాక్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మనకి చూడండి ఈ విధంగా ఉంది కదా, ఇట్లా మనకి డాష్ బోర్డ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ప్రతి కార్కి ఇలానే ఉండాలని ఏం లేదు, డాష్ బోర్డ్స్ కూడా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఉంటాయి. కంట్రోల్స్ మాత్రం ఒకేలాగా అయితే ఉంటాయి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇది ఏసీ విండ్కి సంబంధించి మనం కంట్రోల్ చేసుకునే ఈ విధంగా AC winds up and down చేసుకోవడానికి అయితే ఉంటుంది ఈ విధంగా మీకు. ఓకేనా? ఇక్కడ మీకు చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డోర్ ఓపెన్ చేసాం కదా, ఈ డోర్లో మనకి ఏముంటాయి అంటే ఇక్కడ ఆటోమేటిక్ అయితేనేమో ఈ విధంగా మనకి ఆటోమేటిక్ డోర్స్ అనేవి లాక్ అయిపోతూ ఉంటాయి. ఈ విధంగా మనం డోర్ అనేది ఈ విధంగా మనం తీసేసుకోవచ్చు ఇది ప్రెస్ చేసి. ఇక్కడ చూడండి, మనకి డెడికేటెడ్గా బటన్స్, ఇక్కడ సెంటర్ లాకింగ్ బటన్ ఉంది, తర్వాత అన్లాకింగ్ బటన్. ఓకేనా? సెంటర్ లాకింగ్ ఇది క్లిక్ చేస్తే ఏంటంటే మనకి టోటల్గా అన్నీ మనకి లాక్ అనేది పడిపోతాయి. ఇక్కడ చూడండి, మీరు క్లియర్గా గమనించవచ్చు. ఇక్కడ అన్లాక్ చేస్తున్నాను, ఇది చూడండి అన్లాక్ అయిపోయింది, ఇది చూస్తే లాక్ అయిపోయింది. ఇప్పుడు అన్లాక్, ఇలా సెంటర్ లాకింగ్ అన్లాకింగ్ అయితే డెడికేటెడ్గా బటన్స్ ఉంటాయి ఈ విధంగా. ఇదేంటి అంటే ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు. దీన్ని క్లిక్ చేస్తే ఏంటి అంటే మనకి డ్రైవర్కి పక్కన ఉన్న సీట్ విండో ఉంటుంది కదా, ఆ విండో అనేది ఓపెన్ అవ్వదు అనమాట. ఆ విండో ఏ బటన్ ప్రెస్ చేసినా సరే ఇంకా మనకి అది ఓపెన్ అవ్వదు. ఓకేనా? ఇది మిర్రర్ లాకింగ్ అనమాట. ఓకే, మన డ్రైవర్ పక్కన సీట్లో ఉన్న వాళ్ళ మిర్రర్ ఏదైతే ఉంటుందో ఆ మిర్రర్ లాక్ బటన్ ఇది. ఓకేనా? ఇంకా ఇక్కడ చూడండి, మనకి ఇవి ఆటోమేటిక్ గ్లాస్ డౌన్ అప్ చేసుకోవడానికి ఇక్కడ మనకి 4 ఉంటాయి. కొన్నిటికి ఏంటంటే 2 ఉంటాయి, కొన్నిటికి 4 ఉంటాయి. 4 గ్లాసెస్ దింపుకోవచ్చు, 2 గ్లాసెస్ దింపుకోవడానికి. ఓకేనా? మోడల్స్ని బట్టి అనమాట. ఓకే, వేరియంట్స్ ఉంటాయి కదా, LXI, VXI, ZXI, ఇట్లా ఏంటంటే మనకి ఇక్కడ 4 బటన్స్ వస్తాయి. ఇదేంటంటే ముందు డోర్స్కి. ఓకే, ఇలా ఇలా అప్ అంటేనేమో పైకి వస్తుంది. ఒకసారి చూడండి, కీ ఇక్కడ పెట్టి మీకు నేను క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇలా ఇలా పైకి, ఇలా మనం కిందకంటే ఈ విధంగా చూడండి కిందకైతే అట్లా వచ్చేస్తూ ఉంటుంది. ఓకేనా? ఇట్లా చూసారా ఆ విధంగా. ఇప్పుడు చూడండి, ఇక్కడ బటన్ నేను కిందకి ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా అంటే చూడండి ఈ విధంగా పైకి వచ్చేస్తుంది. ఇలా కిందకి డౌన్ ప్రెస్ చేస్తే ఈ విధంగా డౌన్ అయిపోతుంది. ఈ విధంగా డౌను పై up down up down. Okay, ఈ విధంగా ఈ బటన్స్ అనేవి మనకి డెడికేటెడ్గా ఉంటాయి, పనిచేస్తాయి అన్నమాట. ఓకే, ఇది మనకి డ్రైవర్ సైడ్ డోర్కి సంబంధించిన ఆపరేటింగ్స్. ఓకే, ఇంకా అడిషనల్గా కొన్ని ఆపరేట్ కూడా ఉంటాయి, అవి డెడికేటెడ్గా ఉంటాయి. అవి ఏముంటాయి అంటే ఇక్కడ మీకు మిర్రర్స్కి సంబంధించిన అడ్జస్ట్మెంట్ అయితే ఉంటుంది. కొంతమందికి ఏంటంటే ఇక్కడ మిర్రర్స్కి అడ్జస్ట్ చేసుకోవడానికి ఇక్కడ ఉంటుంది, కొంతమందికి ఇక్కడ ఆటోమేటిక్గా ఇక్కడ అయితే ఉంటుంది. అది చూసి మనం ఆటోమేటిక్గా దాన్ని అయితే ఆ మిర్రర్స్ని కవర్ చేసుకోవచ్చు, మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు మన వ్యూకి తగ్గట్టు. ఓకే, ఇక్కడ చూడండి మనకి మాన్యువల్ వాటిలో ఏంటంటే ఈ విధంగా కింద కనుక్కోవచ్చు. ఆటోమేటిక్ వాటికి ఏంటంటే ఇక్కడ బటన్ డెడికేటెడ్గా ముందు డోర్లో ఉన్నాయి కదా, ఆ డోర్లో ఇక్కడ ఒక బటన్ అయితే ఉంటుంది మిర్రర్ అడ్జస్ట్మెంట్ కోసం. ఓకేనా, ఇప్పుడు రైట్ సైడ్ అయిపోయింది. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్, ఓకేనా, లెఫ్ట్ సైడ్ డోర్ సైడ్కి వెళ్దాం. ఇక్కడ చూడండి మనకి లెఫ్ట్ సైడ్ డోర్లో కూడా మనకి ఏంటంటే డెడికేటెడ్గా ఒక mirror up and down button అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు మనకి. ఈ విధంగా 4 డోర్స్కి కొన్ని కార్లకు అయితే వస్తుంది. ఇక్కడ చూడండి ఇటు సైడ్ ఒక ఏసీ విండ్కి సంబంధించి మనం అడ్జస్ట్ చేసుకోవడానికి, తర్వాత ఇది కూడా ఈ విధంగా అప్ అండ్ డౌన్ ఏసీని విండ్ అడ్జస్ట్ చేసుకోవడానికి అనేది ఇక్కడ మనకి ఉంటుంది ఈ విధంగా. ఓకేనా, ఇక్కడ వరకు ఓకే. తర్వాత ఇక్కడ ఏంటంటే బూట్ స్పేస్ కొంచెం అయితే ఉంటుంది. మీరు ఫైల్స్ కానీ డాక్యుమెంట్స్ కానీ కార్ డాక్యుమెంట్స్, సీ బుక్స్ అలాంటివి పెట్టుకోవడానికి అది మీ ఇష్టం, ఏదైనా పెట్టుకోవచ్చు. కానీ ఆ పర్పస్ మీద ఇక్కడ మనకు కొంచెం అయితే బూట్ స్పేస్ అయితే ఉంటుంది. ఓకేనా, ఆ తర్వాత మీకు ఇంకా కొంచెం చూపిస్తాను. ఇంకా బ్యాక్ సైడ్ డోర్ చూస్తే లెఫ్ట్ సైడ్ ఇంక ఈ విధంగా అయితే ఉంటుంది. ఓకేనా, ఇంకా మీకు చెప్పాల్సింది ఏంటంటే వెనక డిక్కీ. కొంతమందికి ఏంటంటే మనకి ఇక్కడ ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇక్కడ ఉంటుందన్నమాట. ఏంటిది డిక్కీ ఓపెన్ చేసేది డెడికేటెడ్గా ఇలా ఉంటుంది. ఇదేంటంటే పెట్రోల్ ట్యాంక్ ఓపెన్ చేసేది ఈ విధంగా పైకంటే డైరెక్ట్గా క్యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది పెట్రోల్ది. ఓకేనా, ఇప్పుడు ఇక్కడ కూడా డిక్కీది ఉంటుంది. కొన్నిటికి ఏంటి అంటే కొన్ని వెహికల్స్కి ఇక్కడ డెడికేటెడ్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, దీని కింద ఇక్కడ లివర్ ఉంది కదా, ఈ లివర్ని ఇలా ప్రెస్ చేస్తే ఓకే, ఇలా ఈ విధంగా ఉంది కదా, ఇలా ప్రెస్ చేసి పైకంటే ఈ విధంగా డిక్కీ అయితే ఓపెన్ అయిపోతుంది. ఓకేనా, ఇంకా ఇంతే, డిక్కీకి సంబంధించి ఏం లేదు. ఉంటే అక్కడ బటన్ అయినా ఉంటుంది, లేదంటే ఇక్కడ మీరు ప్రెస్ చేసుకోవచ్చు అనమాట ఇక్కడ. ఓకేనా, ఈ విధంగా అయితే ఉంటుంది మీకు డిక్కీకి సంబంధించి. తర్వాత మీరు డిక్కీ క్లోజ్ చేయాలి అంటే డైరెక్ట్గా ఇలా అంటే డిక్కీ అనేది క్లోజ్ అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీకు కంట్రోల్స్ చూపిస్తాను ఇంకా కొన్ని. ఓకేనా? ఇప్పుడు వచ్చే కొత్త వెహికల్స్కి ఇక్కడ కొన్ని కంట్రోల్స్ అయితే ఉంటున్నాయి. మీరు CNG vehicle or petrol vehicle, okay, dual channel vehicle అనుకోండి. ఇక్కడ చూడండి, రెండు డెడికేటెడ్గా బటన్ ఇచ్చాడు షిఫ్ట్ చేసుకోవడానికి, petrol to CNG, CNG to petrol. ఏది ఎక్కువ ఉంటే ఏది తక్కువ ఉంటే దాన్ని చూసి బటన్ క్లిక్ చేస్తే అది ఫ్యూయల్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఓకేనా? తర్వాత ఇవి ఏదైతే మీరు ఫాగ్ ల్యాంప్స్ పెట్టిస్తారు కదా ఫ్రంట్, దానికి సంబంధించి ఇది మనకి ఎప్పుడన్నా సరే బురద రోడ్లలో కానీ అట్లా కొంచెం స్లిప్ అవుతూ ఉంటే రోడ్స్, ఆ టైంలో కొంచెం గ్రిప్ కోసం యూజ్ చేస్తారు. ఆ తర్వాత ఇదేంటి అంటే మీకు హెడ్ లైట్స్ అనేవి ఎంత దూరంలో పడాలి, కార్కి ఎంత దగ్గరలో పడాలి అనేది ఇది మనం అడ్జస్ట్మెంట్ అది చేసుకోవచ్చు. 0, 1, 2, 4, 5, 4, 5 వరకు ఉంటుంది. మీరు దాన్ని ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు లైటింగ్ ఎంత దూరంలో కావాలి అనేది మీరు ఇక్కడ వైడ్ యాంగిల్ అనమాట, దూరం, ఓకే, లెంత్ ఇవన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ 1, 0, 2 ఇట్లా ఈ విధంగా. ఓకేనా? ఇక్కడ వరకు అయిపోయింది. ఓకే, ఇంకా ఇక్కడ మన రైట్ సైడ్ ఇక్కడ మన కీ హోల్డర్ మీ అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు కొంతమందికి ఏంటంటే ఆటోమేటిక్ ఇక్కడే వచ్చేస్తున్నాయి డైరెక్ట్గా. ఇక్కడ ఏంటంటే కీకి సంబంధించి ఏంటంటే ఫస్ట్ ఈ విధంగా కీ పెట్టేసి ఫస్ట్ స్టెప్, నెక్స్ట్ స్టెప్, ఇప్పుడు లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే మనకి స్టార్ట్ అయిపోతుంది వెహికల్. ఓకే, ఇక్కడ మీరు ఎగ్జాంపుల్గా చూసుకోవచ్చు, స్టార్ట్ అయిపోయింది వెహికల్. ఓకేనా? ఇలా లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఇలా అంటే ఆఫ్ అవుతుంది, మళ్ళీ ఇలా అంటే ఆఫ్ అయిపోతుంది. ఓకే, జస్ట్ ఫస్ట్దేమో అట్లా, సెకండ్దేమో ఫస్ట్ స్టెప్ ఏమో నార్మల్, సెకండ్ స్టెప్ ఏమో మనకు బ్యాటరీ, తర్వాత మొత్తం రేడియో సిస్టమ్ ఇవన్నీ ఆన్ అయిపోతాయి మల్టీమీడియాకి సంబంధించి. తర్వాత లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే మీకు కార్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఓకేనా? ఇదన్నమాట సంగతి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ రైట్ సైడ్ ఏదైతే మన కీ సైడ్ ఉంది కదా, ఈ కీ సైడ్కి పైన ఇక్కడ ఒక మనకి ఒక కర్రపుల్ల లాంటిది ఇచ్చారు. ఇక్కడ ఏంటి అంటే మనం ఈ విధంగా దీన్ని పైకి అన్నాం అనుకోండి, లెఫ్ట్ సైడ్ సిగ్నల్ పడుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఇండికేటర్ ఎలా చూపిస్తుందో. ఓకే, లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ అయితే పడుతుంది. ఈ విధంగా కింద కంటే రైట్ సైడ్ ఇండికేటర్ అయితే పడుతుంది. ప్రతి కారుకి మ్యాక్సిమం ఇలానే ఉంటాయి. కొంచెం కొంచెం అడ్జస్ట్మెంట్ అంటే అటు ఇటుగా కొంచెం మోడల్స్ కొంచెం చేంజ్ ఉంటుంది తప్ప ఇంకా ఆపరేటింగ్స్ అయితే చేంజ్ చేసేది పని ఏమీ లేదు. ఓకే, ఈ విధంగా ఇదేమో లెఫ్ట్, ఇదేమో రైట్. ఓకేనా? ఇట్లా అన్నమాట సంగతి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఇది హోల్డ్ ఉంది కదా, ఇదేంటంటే హెడ్ లైట్కి సంబంధించి ఈ విధంగా హెడ్ లైట్స్ అనేవి ఆన్ చేసుకోవచ్చు. ఈ విధంగా తిప్పితే మనకి హెడ్ లైట్స్ అనేవి ఆన్ అయిపోతాయి. ఇది ఫస్ట్ స్టెప్, ఇది సెకండ్ స్టెప్. ఓకేనా? ఈ విధంగా హెడ్ లైట్స్ అయితే మనకి ఆన్ అయిపోతాయి. ఓకే, ఇది సంగతి.
నెక్స్ట్ వచ్చేసి హారన్. ఓకేనా? ఇది మొత్తం ఇది ఎక్కడ మీరు ఎక్కడ ప్రెస్ చేసినా ఈ విధంగా హారన్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా ఎక్కడ ప్రెస్ చేసినా మీకు హారన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇది మొత్తం ఈ పార్ట్లో హారన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి లెఫ్ట్ సైడ్. ఓకేనా? లెఫ్ట్ సైడ్ ఏంటి బాబు అంటే ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్లోది ఇలా మనం దీన్ని ముందుకు అన్నామనుకోండి, ఈ విధంగా మనకు కొన్ని వాటర్ పడి ఇలా క్లీన్ అయిపోతుంది. లేదు ఈ విధంగా పైకి అన్నామనుకోండి, ఇట్లా ఒక్కసారి వచ్చి మనకి వైపర్స్ వచ్చి వెళ్ళిపోతాయి క్లీన్ చేసి. ఓకేనా? ఇట్లా అంటే మనకి వైపర్స్ ఒకసారి వచ్చి క్లీన్ చేసి వెళ్ళిపోతాయి. ఏంట్లో ఎలా ఇలా పైకంటే. ఓకేనా? లేదు ఒకసారి ఇలా ముందుకన్నామనుకోండి, ముందుకంటే వాటర్ అనేవి ఇలా పడతాయి అన్నమాట. ఇలా పడి ఒకసారి క్లీన్ చేసి అయితే వెళ్ళిపోతుంది. లేదు ఇలా కిందకన్నామనుకోండి, అట్లా 3 స్టెప్స్ అయితే ఉంటాయి. ఇదేమో ఫాస్ట్. కొంచెం కిందకన్నామనుకోండి కొంచెం లేట్గా వస్తాయన్నమాట. ఇట్లా ఈ విధంగా లేట్గా క్లీన్ చేస్తాయి అవి. ఓకే, ఇవి ఎప్పుడు అంటే హెవీ రెయిన్ఫాలు, నార్మల్ రెయిన్ఫాలు అలా వచ్చినప్పుడు ఇవి మనకి యూజ్ అవుతాయి. ఈ స్టిక్ అనేది యూజ్ అవుతుంది ఇటు సైడ్ది. ఇటు సైడ్దేమో హెడ్ లైట్స్కి, సిగ్నల్ లైట్స్కి సంబంధించి. ఓకే, క్లియర్, అక్కడ వరకు క్లియర్. ఇంకా కింద విషయానికి వస్తే అందరికీ సేమ్ కదా, ఆటోమేటిక్ కార్స్కి తప్ప అన్నిటికీ సేమ్. ఆటోమేటిక్ కార్స్ ఏంటంటే యాక్సిలరేట్, బ్రేక్ ఉంటుంది. ఇక్కడ మనకి మాన్యువల్కి ఏంటంటే క్లచ్ ఉంటుంది. ఓకేనా? ఈ మూడు ABC right. ఓకేనా? మరి ఇదేంట్రా బాబు అంటే ఇది మనకి ఇక్కడ ఇది ఇలా ఈ విధంగా పుల్ చేయాలి. ఇలా పుల్ చేస్తే ముందున్న ఏమంటారు బ్యానెట్ ఉంది కదా, మనకి ఇంజన్ ఉండే బ్యానెట్ ఉంది కదా, ఆ బ్యానెట్ అనేది ఓపెన్ అయిపోతుంది. అంటే దీన్ని ఈ విధంగా పుల్ చేయాలి, అంటే గుంజాలన్నమాట. ఇలా గట్టిగా గుంజేస్తే అక్కడ మీకు అన్లాక్ అయిపోతుంది. అక్కడ మీరు దాన్ని వెంటనే అన్లాక్ అయితే చేసుకొని బ్యానెట్ అయితే ఎత్తేసేయచ్చు. ఓకే, అదనమాట సంగతి. ఇంకా ఇక్కడ మీకు చెప్పాను పెట్రోల్కి సంబంధించి క్యాప్ ఉంటుంది అనేసి. ఇంకా దీని విషయానికి వస్తే ఇక్కడ ఇది ఉంది కదా, ఈ కడ్డీ ఇలా పైకి ప్రెస్ చేసి ఇలా ముందుకి వెనక్కి సీటు మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి. ఓకేనా? ఇలా వదిలేస్తే సెట్ అయిపోతుంది. ఇలా పట్టుకొని ఇలా పైకంటే మనకి లాక్ రిలీజ్ అవుతుంది. ఇలా ముందుకి వెనక్కి జరుపుకోవచ్చు. మళ్ళీ వదిలేస్తే లాక్ పడిపోతుంది, సెట్ అయిపోతాయి అవి. ఓకేనా? అంటే మీకు ఏదైతే కాళ్ళు అందుతాయా లేదా సెట్ చేసుకోవడాన్ని బట్టి అవి సెట్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకా మీకు తెలిసిందే, ఇదేమో సీట్ బెల్ట్కి సంబంధించింది. ఇక్కడ మనం సీట్ బెల్ట్ అయితే పెట్టుకుంటాము. ఇక్కడ కూడా అంతే, 2 సీట్ బెల్ట్స్ పెట్టుకోవడానికి. ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇదేంటంటే హ్యాండ్ బ్రేక్కి సంబంధించిన కంట్రోల్స్. ఈ విధంగా పైకి అంటే హ్యాండ్ బ్రేక్ పడిపోతుంది. రిలీజ్ చేసేటప్పుడు ఇలా బటన్ ప్రెస్ చేసి కిందకంటే హ్యాండ్ బ్రేక్ అనేది తీసేస్తాం. ఓకే, ఏ కార్కైనా అంతే ఉంటుంది. తర్వాత ఇది గేర్ బాక్స్కి సంబంధించిన గేర్ రాడ్. ఇది మనకి 1 2 3 4 మాన్యువల్ అయితే ఇలా ఉంటుంది. ఆటోమేటిక్ అయితే ముందుకు వెనక్కి న్యూట్రల్ ఇవే ఉంటాయి అన్నమాట, ఇంకా వేరే ఏముండదు. ఇది కూడా మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ మీకు పవర్ సాకెట్స్ అయితే ఉంటాయి. ఒక్కోదానికి 2 సాకెట్స్, ఒక్కోదానికి 3 సాకెట్స్, ఒక్కోదానికి ఒక్కో సాకెట్, మోడల్ని బట్టి ఇలా అయితే ఉంటుంది. ఇదేంటంటే manual AC controls. Automatic AC కంట్రోల్స్కి ఏమో ఆటోమేటిక్గా అయితే ఉంటుంది, మొత్తం ఆటోమేటిక్గా అడ్జస్ట్ అయిపోతుంది అదే. ఇదేంటంటే నా మాన్యువల్ కాబట్టి ఈ విధంగా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇదేమో ఏసీ బటన్, ఇలా క్లిక్ చేస్తే ఏసీ వస్తుంది, లేదంటే నార్మల్గా ఫ్యాన్ ఒకటే వస్తుంది అనమాట. ఓకేనా, ఇలా ఇస్తే ఏసీ కూలింగ్ కూడా వస్తుంది. ఇలా ప్రెస్ చేయకపోతే నార్మల్ గాలే వచ్చేస్తుంది. ఓకేనా, ఇది మనకి 1 2 3 4 అడ్జస్ట్ చేసుకోవచ్చు, 1 2 3 4 మోడ్స్. ఓకేనా, ఇంకా ఇదేంటంటే మనకి ఇదేమో ఫేస్కే, ఓన్లీ ఫేస్కి వస్తుంది. ఇలా పెడితే ఫేస్కి అండ్ కింద కాళ్ళకు కూడా వస్తుంది. ఇలా పెడితే ఓన్లీ కాళ్ళకే వస్తుంది. ఓకేనా, ఈ విధంగా దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి ఇదేంటంటే హీటర్. ఓకే, బాగా కూల్ కావాలి అంటే ఇక్కడ పెట్టేసేయాలి, లేదు నార్మల్ కూల్ అంటే ఇలా తగ్గించుకుంటూ వెళ్ళిపోవాలి. కూల్ తగ్గే కొద్దీ ఈ విధంగా అనే కొద్దీ కూల్ అనేది తగ్గిపోతుంది. ఇటు పెడితే ఏంటంటే టోటల్గా హీట్ వచ్చేస్తుంది. చలికాలంలో ఇది మనకి యూజ్ అవుతాయి బాగా, వర్షాకాలంలో చలికాలంలో. వర్షాకాలంలో అయితే ఇలా పెట్టుకోవచ్చు, చలికాలంలో అయితే మొత్తం మీరు హీట్గా ఇలా పెట్టుకోవచ్చు, వేడిగా అయితే ఉంటుంది. లేదు అనుకుంటే మీరు మొత్తం కూలే పెట్టేసుకోవచ్చు. ఓకే, ఇదేంటంటే హజార్డ్ లైట్స్. ఓకేనా, మీరు ఎక్కడన్నా వెహికల్ ఎక్కడన్నా స్టాప్ చేసినప్పుడు కానీ, టాయిలెట్ కోసం కానీ, లేదంటే పక్కన ఆపినప్పుడు కానీ ఇది క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మొత్తం 4 లైట్స్ బ్లింక్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఓకేనా, చాలా అన్ని కార్స్కి ఇట్లనే ఉంటుంది ప్రాసెస్ అంతా, ఇట్లనే ఉంటాయి బటన్ సిస్టమ్. కానీ బటన్స్ మోడల్స్ చేంజ్ అవుతుంటాయి, కానీ మొత్తం యాజ్ it is ఇట్లనే ఉంటుంది కథ. ఓకేనా, ఇదనమాట సంగతి. మీకు చెప్పాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది, ఇంకా ఇంతకు మించి అయితే ఏం లేదు ఇంపార్టెంట్. ఇదేంటంటే మీకు ఇక్కడ 3 ఆప్షన్స్ అయితే ఉంటాయి, ఆఫ్, డోర్, ఆన్. ఇక్కడ డోర్లో పెడితే ఏంటంటే ఇక్కడ 3 స్టెప్స్. డోర్లో పెడితే ఏంటంటే డోర్లు క్లోజ్ చేసిన తర్వాత కాసేపటికి అది లైట్ ఆఫ్ అయిపోతుంది. డోర్లు ఓపెన్ చేస్తే లైట్ ఆన్ అవుతుంది, అదొక సిస్టమ్. లేదు టోటల్గా ఆన్ చేయాలనుకుంటే టోటల్గా ఆన్, లేదంటే టోటల్గా ఆఫ్, that's it. ఓకేనా, ఇంకా మనకి నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్ మీకు చూపించాల్సింది అయితే ఏం లేవు. ఓకే, ఇది ఈ సీట్ మీరు వెనక్కి అనుకోవాలనుకుంటే మాత్రం అక్కడ లివర్ ఉంటుంది కదా, ఆ లివర్ని పైకి ప్రెస్ చేయాలి. ఇటు సైడ్ కూడా లివర్ ఉంటుంది, అది లివర్ కూడా పైకి ప్రెస్ చేసి ఇంకా ముందుకు ఇలా అంటే ఈ సీట్ ముందుకు వచ్చేస్తుంది. ఓకే, ఇంకా అంతే. ఇదేమో మాన్యువల్ కాబట్టి ఇది మనం చేత్తోనే మిర్రర్స్ అడ్జస్ట్ చేసుకోవాలి, లేదంటే ఇక్కడ ఒక స్టిక్ వస్తుంది. సెమీ ఆటోమేటెడ్ అయితే అక్కడ ఒక స్టిక్ వస్తుంది, లేదా ఆటోమేటెడ్ అయితే ఇక్కడ మీకు ఇక్కడ కంట్రోల్స్ వస్తాయి అన్నమాట. మిర్రర్ కంట్రోల్స్ ఇక్కడ వస్తాయి. ఓకే, రౌండ్గా ఇట్లా ఉంటుంది, అది దాన్ని మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇంకా మీకు చెప్పాల్సింది ఏంటంటే ఇది మీటర్కి సంబంధించి ఇక్కడ చూడండి, ఇది మీరు మొత్తం చెక్ చేసుకోవడానికి టోటల్ రీడింగ్ ఎంత, తర్వాత మైలేజ్ ఎంత వస్తుంది పర్ లీటర్కి, ఈ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ మీరు ఈ డిస్ప్లే మీద చూసుకోవడానికి, చేంజ్ అవ్వడానికి రేంజ్ ఎంత. ఓకేనా, ఇదంతా మీరు ఈ బటన్ ఇలా ప్రెస్ చేసి డీటెయిల్స్ అనేవి చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, అది మనం డీటెయిల్స్ చెక్ చేసుకోవడానికి ఇది యూజ్ అవుతుంది. ఓకే, ఇంకా ఇవన్నీ ఇక ఇండికేటర్స్ అనమాట. ఇలా ఉంటే ఏంటంటే ఇది వేరే వీడియోలో చెప్తానండి నేను క్లియర్గా వాటి గురించి, సైన్స్, ఓకే, ఇండికేటింగ్ సైన్స్ గురించి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా ఇది ఈరోజు ఈ వీడియో. ఇలాంటి లేటెస్ట్ వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకోసం తెస్తూ ఉంటాను. ఓకేనా, thank you friends, keep smiling, bye bye.